Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ రజనీ గారు అడిగిన రెస్టారెంట్ స్టైల్లో జీరా రైస్ని సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. jeera rice అంటే ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఇష్టమే కదా. ఇంట్లో చేస్తే ఆ టేస్ట్ రావడం లేదని ఎక్కువ మంది రెస్టారెంట్స్లోనే తినడానికి ఇష్టపడతారు. సో నో ప్రాబ్లం, రెస్టారెంట్స్లో వచ్చే యాజ్ it is టేస్ట్ని ఇంట్లో కూడా రప్పించవచ్చు. అందుకోసం ఒక చిన్న వేరియేషన్ చేస్తే సరి, ఇక బయట తినాలి అనే ఆలోచన మీ మైండ్లో నుంచి వెళ్ళిపోతుంది. అదే అరోమాతో అదే ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీని ఫాలో అయ్యి ట్రై చేసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వేసుకుని వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసుకుని తిరిగి నీళ్ళు పోసి ఒక ఇరవై నిమిషాల పాటు రైస్ని సోక్ చేసుకోవాలి. బాస్మతి రైస్ని యూజ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే సోకింగ్ is must అన్నమాట. ఎందుకంటే బాస్మతి రైస్ చక్కగా వాటర్లో నానితేనే గింజ పొడవుగా అలాగే మెత్తగా ఉంటుంది. రైస్ని తీసుకునేటప్పుడు కూడా పాత బాస్మతి రైస్ అయితే బెస్ట్ అండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత రైస్ని ఉడకబెట్టడానికి ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గాను మూడున్నర గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఎసురు కింద పోసిన వాటర్ కాస్త ఎక్కువైనా పర్లేదు, కానీ తగ్గకుండా చూసుకోండి. వాటర్ తగ్గితే రైస్ పొడి పొడిగా కాకుండా ముద్దలాగా వస్తుంది. నెక్స్ట్ ఈ వాటర్లోకి ముప్పావు టీ స్పూన్ ఉప్పుని, ఒక అర టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగే లోపల ఒక చిన్న బౌల్ని తీసుకుని అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్రతో పాటు షాజీరా ఉంటుంది కదా, బిర్యానీలోకి వేస్తాం, దాన్ని కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీరా అలాగే షాజీరా మునిగేలాగా వాటర్ని పోసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. రెస్టారెంట్స్లో జీరా రైస్లో జీలకర్రతో పాటు షాజీరాను కూడా యూస్ చేస్తారు. అందుకే అదొక యూనిక్ అండ్ డిఫరెంట్ అరోమా వస్తుంది రైస్కి. ఇలా జీలకర్రని వాటర్లో నానబెట్టిన తర్వాత ఫ్రై చేస్తే మంచి ఫ్లేవర్ రైస్కి వస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తోనే టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్లోంచి వాటర్ని ఫిల్టర్ చేసి రైస్ని ఇందులోకి వేసుకోవాలి. రైస్ని వేశాక ఒకసారి మిక్స్ చేసుకుని రైస్ని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని రైస్ని పూర్తిగా కాకుండా లైట్గా పలుకుండేలాగా కుక్ చేసుకోవాలి. అంటే ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలన్నమాట. రైస్ని కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని వడకట్టుకోవాలి. రైస్ని నైంటీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్గా కుక్ చేస్తే ఇలాగే రైస్ని చల్లారబెట్టుకోండి. లేదు రైస్ కాస్త ఎక్కువగా ఉడికిందనుకుంటే గంజిని వాడిచేశాక రైస్ మీద నుంచి కొన్ని నార్మల్ వాటర్ని పోస్తే ఎక్కువగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. రెస్టారెంట్స్లో అయితే రైస్ని ఇలాగే పొడి పొడిగా కుక్ చేస్తుంటారు. లేదు అనుకుంటే నార్మల్ రైస్ వండుకున్నట్టుగా కాస్త పొడి పొడిగా వండుకున్నా సరిపోతుంది. రైస్ చల్లారిపోయాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒకటిన్నర టీ స్పూన్ల బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని లైట్గా వేడెక్కనివ్వాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న జీలకర్ర అలాగే షాజీరని టీ ఫిల్టర్లో వడకట్టి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నిదానంగా మంటను లో ఫ్లేమ్ మీద ఉంచుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉంచుకుని ఫ్రై చేస్తే జీలకర్ర త్వరగా వేగి అంత టేస్ట్ ఉండదు. నిదానంగా వేయించుకుంటేనే జీలకర్రలోని ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది. ఇందులోనే పావు టీ స్పూన్ అని మిరియాలను కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేగడానికి చిన్న మంట మీద కనీసం ఒక రెండు నిమిషాలు టైం పడుతుందండి. జీలకర్ర వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఇందులో అసలు ఏ మసాలా దినుసులు అస్సలు వేయరు. బేసిక్ రెస్టారెంట్ స్టైల్లో అయితే ఇక్కడ నేను ఏమేమి వేసి చూయించానో అవే వేస్తారు, ఎక్స్ట్రాగా ఏమీ వేయరు. పచ్చిమిర్చి అలాగే కరివేపాకు బాగా వేగిన తర్వాత కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఎక్స్ట్రాగా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. రైస్ని వేశాక మంటను హై ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకుని ధన ధన ఒక రెండు నిమిషాల పాటు రైస్ విరిగిపోకుండా టాస్ చేసుకోవాలి. రైస్ మళ్ళీ బాగా వేడెక్కాలన్నమాట. ఫైనల్గా తరిగిన కొత్తిమీరను జల్లుకుని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, బేసిక్ jeera rice రెడీ. చాలామంది జీరా రైస్లో బిర్యానీ స్పైసెస్ వేస్తుంటారు. అలా చేస్తే బిర్యానీ స్పైసెస్ జీరాని డామినేట్ చేస్తాయి. ఇందులో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ జీరా కాబట్టి అదే ఫ్లేవర్ మనకు తెలియాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి జీరా రైస్ను ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.